ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే rasi phalithalu ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఫిబ్రవరి 14 నుండి ఫిబ్రవరి 20 తేదీ వరకు మరి వార ఫలాలు ఏం చెప్తున్నాయి? జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం కొన్ని రాశుల వారికి ప్రేమ జీవితంలో కొంత ఆందోళన ఉంటుంది. భాగస్వామితో సంబంధంలో కొన్ని గొడవలు ఉంటాయి. మీరు మీ సంబంధాన్ని ముగించాలని కూడా నిర్ణయించుకుంటారు. కోపంతో అలాంటి నిర్ణయాలు తీసుకోకపోవడం ఉత్తమం. మీరు ఏం చేసినా చాలా ఆలోచనాత్మకం చేయండి. మరోవైపు మీ వైవాహిక జీవితంలో పరిస్థితి అనుకూలంగా ఉండబోతుంది. జీవిత భాగస్వామితో సంబంధం మాధుర్యాన్ని పెంచుతుంది. మరోవైపు ఈ వారం మరి కొన్ని రాసుల వారికి పెండింగ్లో ఉండే పనులన్నింటిని పూర్తి చేయొచ్చు. మీరు వార ప్రారంభంలో చాలా బిజీగా ఉండబోతున్నారు. ఉద్యోగస్తులు ఈ వారం మంచి ఫలితాలను పొందుతారు. అయితే మీరు ఈ వారం ప్రశాంతంగా అయితే ఉండాలి. వ్యాపారులకి ఈ వారం ఆర్థిక పరంగా చాలా లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు ఆశించిన ఫలితాలు పొందుతారు. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. మరి 12 రాసుల వారికి ఎలాంటి మార్పులు ఉంటాయి? ఇలా రకరకాలుగా మనం ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారి వారం పెండింగ్లో ఉండే పనులన్నింటినీ పూర్తి చేస్తారు. మీరు వార ప్రారంభంలో చాలా బిజీగా ఉంటారు. ఉద్యోగస్తులైతే ఈ వారం మంచి ఫలితాలను పొందుతారు. మీరు ఈ వారం ప్రశాంతంగా ఉండాలి. ఈ వారం వ్యాపారం చేసేవారు ఆర్థికంగా చాలా లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. మీ తండ్రి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా మంచిది. మీరు కానీ విద్యార్థి అయితే మరింత కష్టపడాలి. అలాగే ఆరోగ్యపరంగా మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో బాగా ఉండబోతుంది. ఈ కాలంలో మీ పని భారం పెరుగుతుంది. కానీ మీకు సీనియర్ అధికారుల పూర్తి మద్దతు లభించబోతుంది. దీనివల్ల మీరు ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ పనులన్నింటినీ పూర్తి చేస్తారు. మీరు కానీ ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉంటే ఈ వారంలో మీరు ముఖ్యమైన పనిని జాగ్రత్తగా చేయాలి. మీ చిన్న అజాగ్రత్త పెద్ద నష్టాలను కలిగిస్తుంది. ఈ వారం వ్యాపార వ్యక్తులకు కూడా చాలా ముఖ్యమైనది ఉంది. మీరు కొత్త భాగస్వామితో కనెక్ట్ కూడా కావచ్చు. ఆర్థిక పరంగా ఈ వారం చాలా ఖరీదైనదిగా ఉంది. మీరు రుణం తీసుకున్నట్లయితే ఈ కాలంలో మీపై ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఈ వారం మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీకు స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంబంధం సామరస్యంగా ఉంటుంది. మీ పరస్పర అవగాహన కూడా పెరుగుతుంది. పని విషయంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఉద్యోగులకు ఈ వారం కార్యాలయంలో కొత్త బాధ్యతలు కూడా ఉంటాయి. ఈ సమయంలో వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తి ఏదైనా పెద్ద ఆర్థిక లావాదేవీలను చాలా జాగ్రత్తగా చేయాలి. లేకపోతే మీరు నష్టపోవచ్చు. ఆర్థిక పరంగా ఈ వారం బాగానే ఉంటుంది. మీరు మీ మొత్తం బడ్జెట్ను ముందుగానే సిద్ధం చేసుకోవాలి. మీకు ఖచ్చితంగా మంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఆరోగ్య విషయంలో ఈ వారం బాగా ఉండబోతుంది.
ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారిలో వివాహము అయిన వారికి మరియు ప్రేమికులకు ఈ వారం చాలా శృంగారభరితంగా ఉంటుంది. మీ సంబంధాల్లో తీపి ఉంటుంది. మీ ఇద్దరి మధ్య మంచి అనుబంధం కూడా పెరుగుతుంది. మీరు మీ జీవిత భాగస్వామి నుండి కొన్ని శుభవార్తలు వింటారు. మీరు వారం మధ్యలో అకస్మాత్తుగా పాత స్నేహితులను కూడా కలవచ్చు. మరోవైపు మీరు పెండింగ్లో ఉన్న పనులను వీలైనంత త్వరగా పూర్తి చేయడానికి కూడా ప్రయత్నించాలి. మీ యజమాని లేదంటే మీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క సపోర్ట్ మీకు తప్పకుండా ఉంటుంది. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తుంటే మీరు నిర్ణయాలు తీసుకోవడానికి తొందరపడకుండా ఉండాలి. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. మీ ఆరోగ్యం కొంచెం బలహీనంగా ఉంటుంది. ఇక సింహరాశి. ఈ రాశి వారి ఈ వారం ముఖ్యమైన నిర్ణయాలు చాలా ఆలోచనాత్మకంగా తీసుకోవాలి. అలాగే రియల్ ఎస్టేట్ ఎవరైతే ఉన్నారో అటువంటి విషయాల్లో తొందరగా నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిది. మరోవైపు మీ వివాహ జీవితంలో శాంతిని కాపాడుకోవడం, చిన్న విషయాలను స్మరించడం నేర్చుకోవాలి. అలాగే మీ జీవిత భాగస్వామితో మీ ప్రవర్తనను సరిగా ఉంచడానికి ప్రయత్నించాలి. మరోవైపు శృంగార జీవితంలో కొంత ఉద్రిక్తత ఉంటుంది. ఉద్యోగస్తులు ఈ కాలంలో మీరు సోమరితనం మానుకోవాలి. విద్యార్థులకు ఈ కాలంలో మీరు కొన్ని శుభవార్తలు వినిపిస్తారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీరు మీ ఆదాయాన్ని పెంచడానికి ప్రయత్నిస్తుంటే మీరు మీ ప్రయత్నాలను వేగవంతం చేసుకోవాలి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక కన్యరాశి. కన్యరాశి వారి ఈ వారం నిర్ణయాలను చాలా తెలివిగా తీసుకోవాలి. మీరు ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. మీ సమస్యకు త్వరలో పరిష్కారం కనుగొంటారు. మీరు నిరుద్యోగులైతే కొంతకాలం మీరు ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటే వెయిట్ చేయడం చాలా మంచిది. దీనివల్ల ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఇక వ్యాపారులు పెట్టుబడి విషయంలో మరింత జాగ్రత్తగా అయితే ఉండాలి. మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో సంబంధం సామరస్యంగా ఉంటుంది. ఈ సమయం తల్లిదండ్రులతో చాలా బాగుంటుంది. మీరు వారి ఆలోచనలను, మద్దతును కూడా పొందుతారు. వారం చివరిలో మీ ఇంట్లో మతపరమైన కార్యక్రమాలు కూడా జరగవచ్చు. ఆర్థిక పరంగా ఈ వారం మీకు బాగానే ఉండబోతుంది. అనవసరమైన పనులు ఖర్చు చేయకుండా ఉండడం మంచిది. మీరు పొదుపుపై దృష్టి పెట్టడం మంచిది. ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య అయితే ఉండొచ్చు. ఇక తులారాశి. ఈ రాశి వారికి ఈ వారం శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మీ పనిలో వచ్చే ఏవైనా సమస్యలు తొలగించబడతాయి. ఉద్యోగస్తులకి ఈ వారం ప్రమోషన్ కొనసాగుతుంది. ఇక అధిక ర్యాంకులతో జీతం పెరిగే అవకాశం కూడా ఉంది. అదే సమయంలో ఆర్థికంగా ఈ సమయం వ్యాపార ప్రజలకు కూడా మంచిది. మీ వ్యాపారం పెరుగుతుంది. విద్యారంగంతో సంబంధం ఉన్న ప్రజలకు ఈ సమయం చాలా ముఖ్యమైనది. ఈ కాలంలో మీరు బడ్జెట్పై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. ఇది మాత్రమే కాదు, మీరు ఏదైనా పాత చిన్న రుణాన్ని కూడా తిరిగి చెల్లించగలరు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడం మంచిది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారిలో విద్యార్థులు ఉన్నత విద్య కోసం ఏమైనా ప్రయత్నాలు చేస్తుంటే ఈ కాలంలో విజయానికి బలమైన అవకాశం ఉంది. అయితే మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈ వారం ఉపాధి ప్రజలకు చాలా బిజీగా ఉంటుంది. ఈ కాలంలో మీకు అకస్మాత్తుగా పెరిగిన బాధ్యతలు కూడా ఉంటాయి. మీ పనిని అసంపూర్తిగా ఉంచకుండా ఉండడం మంచిది. ఈ కాలంలో వ్యాపారానికి సంబంధించిన వ్యక్తులు పనిలో చాలా అడ్డంకులు ఉంటాయి. చట్టపరమైన విషయాల్లో మరింత అప్రమత్తంగా ఉండాలి. మరోవైపు మీ ఆర్థిక పరిస్థితి బాగానే ఉండబోతుంది. మీరు మీ బడ్జెట్ ప్రకారం ఖర్చు చేస్తే అప్పుడు మీరు ఆర్థిక పరిమితులను ఎదుర్కోవాల్సి ఉండదు. మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. తోబుట్టువులతో మీ సంబంధం బలంగా ఉంటుంది. ఈ వారం చివరిలో మీరు కుటుంబంతో ఒక చిన్న యాత్ర చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మంచిది.
ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు ఈ వారం మిశ్రమ ఫలితాలను పొందుతారు. మీరు పనిచేసే ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంటే మీరు కొంత సమయం వేచి ఉండాలి. మీరు కార్యాలయంలో జరుగుతున్న రాజకీయాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. సహోద్యోగులపై గుడ్డిగా ఆధారపడడం మానుకోవాలి. ఈ వారం వ్యాపార వ్యక్తులకు మంచిగా ఉంటుంది. మీరు మీ వ్యాపారాన్ని మరింతగా పెంచుకోవాలని ఆలోచిస్తుంటే ఈ సమయంలో మీరు గొప్ప అవకాశాన్ని కూడా పొందుతారు. అయినప్పటికీ అటువంటి నిర్ణయాలు తొందరపాటులో తీసుకోకుండా ఉండడం మంచిది. ఈ సమయంలో మీరు కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం అయితే పొందలేరు. మీ జీవిత భాగస్వామితో మీకు విభేదాలు కూడా ఉండవచ్చు. ఈ వారం మీ ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మీరు ఈ వారం మీ తండ్రి నుండి ఆర్థిక సహాయం కూడా పొందుతారు. ఆరోగ్య విషయంలో ఈ వారం ప్రతికూలంగా ఉంటుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారం చాలా ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ఈ వారం రిటైల్ వ్యాపారాలకు చాలా పవిత్రంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక ప్రయోజనాన్ని కూడా పొందుతారు. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే మీ భాగస్వామి నిర్ణయాలకు మద్దతు ఇవ్వాలి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి బలమైన అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో మీరు మీకోసం పెద్దగా ఖర్చు కూడా చేస్తారు. మీరు కొత్త బట్టలు మరియు నగలు కూడా పొందుతారు. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. తల్లిదండ్రులతో మీ సంబంధం మరింత బలంగా ఉంటుంది. ప్రతికూల పరిస్థితుల్లో మీరు వారి పూర్తి మద్దతు కూడా పొందుతారు. ఈ కాలంలో మీ జీవిత భాగస్వామితో ఎక్కువ దూరం ప్రయాణించే అవకాశం కూడా ఉంటుంది. మీ సందర్శన చాలా వినోదాత్మకంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా నిర్లక్ష్యంగా అయితే ఉండకండి. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో గతంలో తీసుకున్న మీ ఆర్థిక నిర్ణయాలు మంచి ఫలితాలను మీరు పొందవచ్చు. మీరు ఒక చిన్న పెట్టుబడి పెట్టినట్లయితే ఈ వారం మంచి లాభం పొందే అవకాశం కూడా ఉంది. మరోవైపు మీ జీవిత భాగస్వామితో మంచి సమయం గడపడానికి మీకు అవకాశం కూడా లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి కూడా కొంత గొప్ప విజయాన్ని కూడా పొందవచ్చు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుండబోతుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి. ఈ రాశి వారికి ఈ వారం ప్రేమ జీవితంలో కొంత ఆందోళన ఉంటుంది. భాగస్వామితో సంబంధంలో చేదు ఉండవచ్చు. మీరు మీ సంబంధాన్ని ముగించాలని కూడా నిర్ణయించుకోవచ్చు. కోపంతో అలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమం. మీరు ఏం చేసినా చాలా ఆలోచనాత్మకంగా చేయాలి. మరోవైపు మీ వైవాహిక జీవితంలో పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంబంధం మాధుర్యాన్ని పెంచుతుంది. ఇక డబ్బు గురించి మాట్లాడితే ఈ సమయంలో మీ ఆదాయం పెరిగే అవకాశాలు కూడా, ఉద్యోగస్తులు ముందుకు సాగడానికి మంచి అవకాశం లభిస్తుంది. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీకు త్వరలో శుభవార్తలు కూడా వింటారు. ఇక ఆరోగ్య విషయంలో ఈ సమయం బాగానే ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని rasi phalithalu. ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ రాశి ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఈ ఫలితాలు ఇవి అన్ని అనుకూలంగా అన్ని రాశుల వారికి ఉంటాయని నమ్మవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.